ఏపీలో టీడీపీ ప్రభుత్వం ఎట్లా ఉంది సార్? అంటే దానికి
అధ్వానంగా ఉంది. టీడీపీ ప్రభుత్వం అధ్వానంగా ఉంది. పక్షపాత ధోరణి, కుల వివక్షత, అసమర్థత, వీటిటన్నిటితో కలిపి ప్రజలలో ఉన్నటువంటి అసంతృప్తి, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ లీడర్, ఆయన అర్థం చేసుకుని ఆయన రెక్టిఫై చేసుకుంటే బహుశా అధికారంలో కొనసాగుతారేమో కానీ లేకుంటే ఆయన అధికారంలోకి తిరిగి వచ్చేటటువంటి అవకాశమే లేదు.
సార్ వాసు
అంటే ఇప్పుడు
మొన్న మీరు ట్వీట్ చేసింది నేరుగా ఎవరిని టార్గెట్ గా చేస్తూ ట్వీట్
వాసుదేవరెడ్డిని
నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరైతే తెలుగుదేశం పార్టీని వ్యతిరేకంగా మాట్లాడతారో ఆ వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చప్పట్లు కొడతారు, వైఎస్ఆర్సీపీని వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు తెలుగుదేశం వాళ్ళు చప్పట్లు కొడతారు.
చేశారు?
నాకు ఏ చప్పట్లు వద్దు, మధ్య మార్గంగా మధ్య మార్గంగా నేను ఒక దారిని ఎంచుకోదలుచుకున్నా, నా దారే నేను రహదారిగా చేసుకుంటా. అంతేగాని తెలుగుదేశంలో కానీ అటు వైఎస్ఆర్సీపీ నుంచి చప్పట్లు కావాలని నేను కోరుకోవట్లేదు.
సార్ మీరు చెప్పినట్టుగా సార్ సార్ ఒక్క నిమిషం సార్.
అంటే మీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలంటే ఏదో ఒక పొలిటికల్ పార్టీ ఉండాలి కదా సార్.
సార్
మీరే చెప్పండి సలహా.
సార్ వాసుదేవరెడ్డిని
సార్ మీరు చెప్పినట్టుగా వైఎస్ఆర్సీపీ రాజకీయ ప్రణాళిక సరిగ్గా లేదు, ఇలానే ఉంటే రాజకీయంలోకి మళ్ళీ వచ్చే అవకాశం లేదని చెప్పేసి, అంటే గెలుపులోకి వచ్చే అవకాశం లేదంటారు. మరి కూటమి ప్రభుత్వం ప్రజెంట్ టీడీపీ ప్రభుత్వం అధ్వానంగా ఉంది అంటున్నారు. మరి నెక్స్ట్ ఎవరు వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు? హలో,
ఇది మరి ఏ ఇతర రాజకీయ శక్తి కానీ బీజేపీతో కలిసి పోరాటం కానీ చేయగలిగితే, నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచంలోనే ఒక మంచి ఉత్తమ ప్రధానిగా అటు దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన చాలా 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 సమర్థవంతంగా ఆయన హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా అటువంటి ఒక రాజకీయ శక్తి ఉద్భవించగలిగినట్టయితే తప్పకుండా బీజేపీ దాని మిత్రపక్షాలు, తప్పకుండా తెలుగుదేశం కాదు, ఎందుకనంటే ఈ వచ్చేటటువంటి బ్యాడ్ అంతా కూడా తెలుగుదేశంకే వస్తుంది. అవకాశం ఉంది అని నేను భావిస్తా ఉన్నా వ్యక్తిగతంగా.
అంటే అవకాశం ఉంది అని అంటే రేపు రాజకీయ మీ రంగ ప్రవేశం దాంట్లో జరిగే అవకాశం ఉందంటారా?
మీరు మీ మీరు ఇన్ఫరెన్స్ డ్రా చేసుకుంటే నేనేం చేయగలను?
అంటే మీరు పాజిటివ్గా
ఆ నేను ఈ మాట చెప్తా ఉంటే ఆ మహాతల్లి నవ్వుతా ఉంది.
రెండు రాష్ట్రాల్లో ఉండబోతున్నారా
అంటే ప్రధాని మోడీని పొగుడుతూ మాట్లాడుతున్నారు.
ఏమ్మా, నువ్వు నవ్ నవ్వుతా ఉండవు, నేను చూస్తా ఉన్నా.
ప్రధాని మోడీని ఆయన అభినందిస్తూ మాట్లాడుతున్నారు, పొగుడుతూ మాట్లాడుతున్నారు. అంటే మంచి ప్రధాని అని చెప్పేసి కూడా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. రేపు బీజేపీ
నేనే కాదు నేనే కాదు దేశంలో చాలా మెజారిటీ ప్రజలందరూ కూడా
ఆహ్వానిస్తే
ఓకే
మోడీ గారు, ప్రధాని మోడీ గారిని అభినందిస్తూ ఉన్నారు.
వీళ్ళు ఆహ్వానిస్తే వెళ్తారా దాన్ని?
ఇప్పుడు ఏదో ఊహించుకోవడం ఎందుకు, ఒక హైపోథెటికల్గా ఏదైనా వచ్చినప్పుడు చూద్దాం.
సార్
చంద్రబాబు గారు మీరు అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తారా, చంద్రబాబు గారు ఆహ్వానిస్తారా, పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తారా, లేకుంటే బీజేపీ ఆహ్వానిస్తుందా, లేకుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుందా, లేకుంటే కమ్యూనిస్టులు ఆహ్వానిస్తారా?
లేకపోతే మీరే కొత్త పార్టీ పెడతారా?
వెయిట్ చేసి చూద్దాం, తొందర ఎందుకు?
సార్
సార్ వాసుదేవరెడ్డిని
సార్ స్కామ్లో మీరు అప్రూవర్గా మారారా సార్? ఎందుకంటే రాజ్ కేసు రెడ్డిని అరెస్ట్ చేశారు, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు
అప్పుడు నేను మొట్టమొదటి నుంచి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో అప్రూవర్గా మారేటటువంటి అవకాశం లేదు. అది నా ప్రాణంలో, నా దేహంలో ప్రాణం ఉండగా జరగదు. నేను అప్రూవర్గా మారను. ఎవ్వరూ నన్ను ఏ శక్తి కూడా అప్రూవర్గా మారు మార్చలేరు అన్నటువంటి విషయాన్ని నొక్కి వక్కాణిస్తా ఉన్నా.
సార్ సేమ్ అదే క్వశ్చన్ కంటిన్యూ. వాసుదేవరెడ్డిని మిమ్మల్ని మాత్రమే అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరిద్దరే అప్రూవర్గా మారిపోయారు అనేది మీ
నలభై నాలుగు మంది అక్యూజుల్లో ఎంతమంది అరెస్ట్ అయ్యారు? పదహైదు మంది.
సార్. మిమ్మల్ని మాత్రం
అంటే అంటే ఇంచుమించు ముప్పై మంది అప్రూవర్గా మారారా? చెప్పండి మీరే. నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే నాకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యాధారాలు లేవు, నేను లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ కాలేదు, అటువంటిది ఏదైనా ఉంటే, నేను కానీ లిక్కర్ స్కామ్లో అటువంటిది ఉంటే, నేను ఇన్వాల్వ్ అయి ఉంటే తప్పకుండా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. Thank you very much.
Sir మీరే చెప్తున్నారు ఈ కేసులో ముప్పై మంది పైగా ఉన్నారని, మిమ్మల్ని మాత్రమే ఈడీ ఎందుకు పిలిచింది అసలు కారణం ఏంటి సార్?
మిమ్మల్ని మిథున్ రెడ్డి.
అవును, నన్ను అక్కడ అక్యూజ్డ్ ఫైవ్ కింద చేర్చారు కాబట్టి సిట్టు, ఆ సిట్ ఏదైతే చెప్పిందో ఒక రిపోర్ట్ ఇచ్చింది.
మిమ్మల్ని మిథున్ రెడ్డిని ఎందుకు పిలిచింది?